నమస్తే అండి. ఇప్పుడు నేను ఒక స్టోరీ చెప్తున్నాను, విని ఆనందించండి. కథ పేరు ఎలుగుబంటి సాయం. మహేంద్రగిరి అడవిలో కంటకం అనే ముసలి నక్క ఉండేది. ఇతర జంతువులను మోసం చేసి తన ఆహార అవసరాలను తీర్చుకునేది. దాని సంగతి తెలిసిన ఏ జంతువు కూడా దాంతో స్నేహం చేసేది కాదు. ఓ రోజు కంటకానికి ఆహారం దొరకలేదు. అది ఆకలితో అల్లాడిపోయింది. ఇంతలో అటువైపు ముత్యం అనే కుందేలు వచ్చింది. దాన్ని మాయ చేసి కాస్తైన ఆకలి బాధ తీర్చుకోవాలనుకుంది. కుందేలు పిల్లతో, అల్లుడు, ఇక్కడ సమీపంలో మంచి పచ్చని గడ్డి దొరికే చోటు ఉంది, నాకు బాగా తెలుసు. నాతో నువ్వు వస్తే నీ ఆకలి తీరుతుంది అంది. కొత్త వారితో జాగ్రత్తగా మెలగాలి అని తల్లి చెప్పిన మాటలు ముత్యానికి గుర్తొచ్చాయి. నేను కొత్త వారితో ఎక్కడికి రాను అని కరాఖండగా చెప్పింది. అప్పుడు కంటకం, నేను కొత్తదాని కాదు, మీ అమ్మకు బాగా తెలిసిన దాన్నే. మీ అమ్మ నేను చిన్నప్పుడు చక్కగా ఆడుకునేవాళ్ళం అని ముత్యాన్ని మభ్యపెట్టింది. కంటకం మాటలు నమ్మి ముత్యం దాని వెంట నడిచింది. కుందేలు పిల్లక సమీపంలో పచ్చిక ప్రాంతానికి తీసుకెళ్ళింది. చుట్టూ చూసింది. ఎవరి జాడా కనపడకపోవడంతో అదే అదునుగా ముసలి నక్క దాని మీద దాడి చేయబోయింది. ఇంతలో పొదల మాటు నుంచి ఒక ఎలుగుబంటి గట్టిగా అరుస్తూ నక్క ఎదురుకి వచ్చి భయంతో కంటకం వచ్చి నిలబడింది. భయంతో కంటకం పారిపోయింది. ముత్యం బిత్తర చూపులతో అలాగే నిలబడిపోయింది. అప్పుడు చెట్టు చాటు నుంచి ముత్యం తల్లి బయటికి వచ్చి ఎలుగుబంటకు కృతజ్ఞతలు చెప్పుకుంది. చెట్టుపై ఉన్న కాకితో, మిత్రమా, నీ మేలు మరవలేను. మాయమాటలతో నా బిడ్డ ముత్యాన్ని నా అక్క తీసుకెళ్ళినప్పుడే నాకు సమాచారం అందించి చాలా మేలు చేశావు. నువ్వు చెప్పడం వల్లనే నా స్నేహితుడైన ఎలుగుబంటి సాయంతో నా బిడ్డ ముత్యాన్ని కాపాడుకునగలిగాను అని కృతజ్ఞతలు చెప్పుకుంది. అప్పుడు ముత్యం, అమ్మా, ఇకపై కొత్త వారితో నేను జాగ్రత్తగా ఖచ్చితంగా ఉంటానమ్మా అని తనని కాపాడిన ఎలుగుబంటికి కాకికి కృతజ్ఞతలు తెలియచేసింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓకేనండి, మళ్ళీ మళ్ళీ నేను మంచి మంచి కథలు చదువుతూ ఉంటానండి. మీరు తప్పకుండా విని ఆనందించండి. ఓకే.